Hi hello welcome to SwathiSrikanth cooking and vlogs. మిత్రులందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకోసం మా అమ్మ నేర్పించిన స్టైల్లో వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, రండి. ముందుగా మనం వంకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని, ఆలుగడ్డని అందులో వేసుకొని తగినంత పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, రెండు పావుల ఆయిల్ వేసి బాగా వంకాయలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి వేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం కలిపి పెట్టుకున్న వంకాయల్ని స్టవ్ పైన పెట్టి పొయ్యి సిమ్లో పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోగా మనం రెండు టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి కర్రీని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇలా నేను చేసిన విధంగా చేసుకొని అందులో టమాటాలు వేసుకోవడం వల్ల టమాటాలు త్వరగా ఉడికిపోతాయి. ఆ తర్వాత మన గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది అడుగంటకుండా ఉంటుంది. వాటర్ యాడ్ చేశాక మరో ఐదు నిమిషాలు మూత పెట్టి కర్రీని ఉడికించుకోవాలి. చూసారా, టమాటాలు ఆలుగడ్డ చక్కగా ఉడికిపోయాయి. కర్రీని ఒకసారి కలుపుకొని ఇంకో వన్ మినిట్ మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అయితే మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయినట్టు. ఫైనల్గా కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉన్న వంకాయ ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe SwathiSrikanth cooking and vlogs. Bye.